మదనపల్లి ఆర్డీఓ కార్యాలయానికి ర్యాలీగా వచ్చి వారి డిమాండ్లను పరిష్కరించాలని ఆర్డీఓకి వినతి పత్రాన్ని అందజేశారు అంగన్వాడీ టీచర్లు, వర్కర్లు. వారం రోజులుగా అంగన్వాడీ టీచర్లు, వర్కర్లు వారి డిమాండ్స్ కోసం చేపట్టిన రిలే దీక్ష అయినా ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. మా డిమాండ్స్ నెరవేర్చకపోతే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఎత్తున తరలివచ్చారు. మీ న్యాయమైన డిమాండ్లు ఇప్పటికైనా మన రాష్ట్ర ప్రభుత్వం స్పందించి మన యూనియన్ నాయకులు పిలిచి
సార్, 7 రోజుల నుంచి మా సమ్మె కొనసాగుతున్నా కూడా ప్రభుత్వం ఏ విధమైన స్పందన లేకుంటుంది సార్. ప్రభుత్వం మరీ దారుణంగా మా పైన దాడులు, మా అంగన్వాడీ కేంద్రాల పైన దాడులు చేపించి బీగాలు పగలగొట్టి మరీ కేంద్రాలను నడిపిస్తాం సార్. కేంద్రాలు నడవాలి కాదనము. 40 ఏళ్ళగా పనిచేస్తున్న మమ్మల్ని ఈ వారం రోజులకే మా సమస్యలు పరిష్కరించండి అని మేము రోడ్డు మీదకి వస్తే ఎన్నో చర్చలు విఫలమైన తర్వాతే అనివార్య కారణాల వల్ల మేము రోడ్డు మీదకి రావాల్సి వచ్చింది. కనీస వేతనాలు ఇస్తామన్న వాళ్ళు మాట తప్పినారు కాబట్టి మేము కనీస వేతనాల కోసము లబ్ధిదారులకు నాణ్యమైన పౌష్టికాహారం ఇవ్వాలని మా మొట్టమొదటి డిమాండ్ సార్. లబ్ధిదారులకు నాణ్యమైన పౌష్టికాహారం ఇవ్వాలి. అలాగే అంగన్వాడీ వీళ్ళు బలోపేతం కావాలంటే అంగన్వాడీ పిల్లలకు కూడా అమ్మఒడి పథకాన్ని వర్తింపజేయాలి. మాకు అన్ని సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుయేటీని కూడా అమలు చేయాలనేసి మా ప్రధానమైన డిమాండ్ సార్.
మినీ అంగన్వాడీలు మెయిన్ వర్కర్లు
హెల్పర్లకు ప్రమోషన్ల సౌకర్యము, మినీ అంగన్వాడీ కార్యకర్తలను మెయిన్ అంగన్వాడీ కార్యకర్తలుగా గుర్తించాలి.
హెల్పర్కి ఏం లేదా?
మాకు మినీ వర్కర్లకు ఆయా జీతమే ఇస్తున్నారు సార్.
ఉండేది మీరు రెడీ చేయాలి.
రెండు వర్కులు మేమే చేస్తున్నాము
అది ఉంది. హెల్పర్కి ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళకి ప్రమోషన్ ఉంటుంది కదా.
సార్. రెండు వర్కులు మేమే చేస్తున్నాం. జీతం మాత్రం తక్కువ సార్, ఆయా జీతం ఇస్తున్నారు.
కాదమ్మా, అట్లా కాదు కదా. వేకెన్సీ వచ్చినప్పుడు మీ కోట మీకు వస్తుంది కదా.
సార్ ఇంకొకటి సార్, 60 సంవత్సరాల తర్వాత మేము రిటైర్డ్ అయిపోతే 50,000 20,000 ఇచ్చి చేతులు దులుపుకుంటుందే కానీ ప్రభుత్వము మాకు సంక్షేమ పథకాలకు దూరం చేస్తుంది, పెన్షన్కు దూరం చేస్తుంది సార్.
ఉండలేదమ్మా.
మేము రిటైర్మెంటు పెన్షన్తో కూడిన వాటిల్ని ఇవ్వాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం సార్. మీరు మా సమస్యలన్నీ ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి మాకు న్యాయం జరిపి మా సమ్మె రేపే విరమింపజేసేట్టుగా కూడా మా కోరికలు తీరితే మేమే విరమింపజేయడానికి స్వచ్ఛందంగా ముందుకుంటాం సార్.
తప్పకుండా మా లెటర్ పెడతాం
లేకపోతే మా సమస్యలు పరిష్కారం కాకపోతే ఇలాగే కంటిన్యూ అవుతుంది సార్. మా అంగన్వాడీ కేంద్రాల్లో జరిగే దాడులకు ప్రభుత్వమే బాధ్యత వహించాలి సార్.
రేపు వంట వార్పు రేపు వంట వార్పు మర్నాడు నిరాధ్యక్షులు మర్నాడు స్టార్ట్.
న్యాయమైన కోరికల కోసము, న్యాయమైన డిమాండ్ల కోసము, ప్రభుత్వము చేస్తామన్న వాటి కోసము సమ్మెబాట పట్టడం జరిగినది. సమస్యలు పరిష్కరించకపోగా అంగన్వాడీ కేంద్రాల పైన దాడులు నిర్వహిస్తూ ఉంది. 7 రోజులుగా మేము సమ్మె చేస్తుంటే రెండో రోజు నుంచే అధికారులే సచివాలయ సిబ్బందితోనూ ఐసిడిఎస్ సిబ్బందితోనూ తలుపులు బద్దలు కొట్టించి, బీగాలు పగల కొట్టించి ఘోరాతి ఘోరంగా అతి దారుణంగా అంగన్వాడీ కేంద్రాలను ఓపెన్ చేసి అక్కడ చిన్నపిల్లలు ఎంతో భావి భారత పౌరులుగా తీర్చిదిద్దే అంగన్వాడీ కేంద్రాలలో ప్లే స్టోరు ప్లే గ్రౌండ్ లాగా ఆడుకుంటున్నారు. 25 కేజీల కెపాసిటీ ఉండే వేయింగ్ మిషన్లో పిల్లలకు తూకమేసే వేయింగ్ మిషన్లో ఉయ్యాలలు కట్టి ఊగుతున్నారు. ఇదేనా వాళ్ళు జరుపుతున్న అంగన్వాడీ కేంద్రాలు? 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు అంగన్వాడీ కార్యకర్త, ఆయా మినీ అంగన్వాడీ కార్యకర్త విధులు నిర్వహిస్తారు. తమ కన్న బిడ్డల కంటే కూడా పిల్లల్ని ఎంతో ప్రేమగా చూసుకుంటారు. ఈరోజు అంగన్వాడీ కేంద్రాలు సచివాలయ సిబ్బందికి ప్లే గ్రౌండ్లు అయిపోయాయా? కనీస బాధ్యత కూడా వహించకుండా వాళ్ళు అంగన్వాడీ కేంద్రాలలో విచ్చలవిడిగా వీడియో గేమ్స్ ఆడుకుంటా, వీడియోలు చూసుకుంటా ఉన్నారు. ఈరోజు పిల్లలు కూడా చూసి భయభ్రాంతులకు గురవుతున్నారు. అంగన్వాడీ సమస్యలు పరిష్కరించకుండా పోగా అంగన్వాడీ కార్యకర్తలను బెదిరించే ధోరణిలో ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. దీనికి అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్గా మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇదే పద్ధతి కొనసాగిందంటే రేపటి నుంచి మా సమ్మె ఉధృతమవుతుందని కూడా తెలియజేస్తున్నాము. అలాగే రేపు వంట వార్పు కార్యక్రమము అంగన్వాడీ కార్యకర్తలు నిర్వహిస్తున్నాము ప్రాజెక్టు స్థాయిలో. దీన్ని గన సమస్యలను వెంటనే ప్రభుత్వం దిగివచ్చి పరిష్కరించకపోతే తగిన మూల్యం ప్రభుత్వం చెల్లించగలదని అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్గా మేము హెచ్చరిస్తున్నాము.
పెద్ద ఎత్తున ఉద్యమం సిఐటియు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమం జరుగుతున్నాయి. దీనికి ఏఐటీసీ, ఐఎఫ్టియు, సిఐటియు అన్ని సంఘాలు ఉమ్మడి కార్యాచరణగా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం జరుగుతోంది. ఈ రాష్ట్రంలో దాదాపు పాదయాత్ర సందర్భంగా అంగన్వాడీ మహిళలకి నేనున్నాను, విన్నాను, మీ సమస్యల్ని ఖచ్చితంగా నేను వచ్చినటువంటి వెంటనే తెలంగాణ కంటే అదనపు వేతనాన్ని నేను ఇస్తానని చెప్పినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈరోజు రాష్ట్రంలో ఇంతమంది మహిళలు రోడ్డును పడి ఉద్యమాలు చేస్తుంటే కూడా ప్యాలెస్లో నుంచి కనబడటం లేదా అని చెప్పి సిఐటియుగా రాష్ట్ర ముఖ్యమంత్రిని గారిని మేము ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికే 7వ రోజు జరిగింది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. మహిళలందరూ కూడా ఆయా అంగన్వాడీ సెంటర్లలో కూడా ఈరోజు ఎక్కడున్నటువంటి చిన్నపిల్లలకు సర్వీస్ చేస్తున్నటువంటి అంగన్వాడీ టీచర్ల పట్ల రాష్ట్ర ప్రభుత్వం ఈ మాదిరి వ్యవహరించడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా వాలంటీర్లు సచివాలయ సిబ్బందిని కొందరిని దగ్గర పెట్టుకొని ఆయా అంగన్వాడీ సెంటర్లకు బీగాలు పగలగొట్టడం అది ఎట్లుందంటే నిజంగా చాలా నీచాతి నీచమైన పరిస్థితులుగా ఇది ఈరోజు రాష్ట్రంలో జరుగుతుంది. దానిని మేము నిజంగా సీరియస్గా తీసుకొని ఖండిస్తున్నాం. అదేవిధంగా అక్కడ దాదాపు పిల్లలకు సంబంధించినటువంటి పౌష్టికాహారం, పాలు, ఆట స్థలాలు అన్నీ ఉంటాయి. అక్కడ ఎవరు బాధ్యులుగా పోయి బీగాలు దానికి బాధ్యత వహిస్తారో కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలి దానికి. అదేవిధంగా ఈరోజు ఇలా ఇస్తున్నటువంటి దాదాపు ఇప్పటికి ఏడో రోజు ఉద్యమం సాగుతూ ఉంటే కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం స్పందించట్లే. వెంటనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్ల సమస్యలను పరిష్కరించకపోతే అన్ని సంఘాలను కూడగొట్టుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉద్యమానికి సిఐటియు ముందుండి సిద్ధంగా ఉంటుందని కూడా ప్రభుత్వాన్ని ఈరోజు డిమాండ్ చేస్తున్నాం.